మేడం వాళ్ళు కూడా వచ్చేయమన్నాను సార్.
అమ్మా మేడం,
మేడం వాళ్ళు కూడా. కదా.
సో ప్రభుత్వం తీసుకొస్తున్నారా లేదా మీరు?
రా రా కూర్చోండి.
సో 4 తర్వాత మళ్ళీ కదా వెళ్దాం.
సార్ వచ్చేయండి సార్, కలిసి సార్తో వచ్చాను.
సార్తో ఫ్యామిలీతో వచ్చారులే.
పర్లేదు, ఇక్కడ వాళ్ళు
సార్ ఫ్యామిలీతో రమ్మంటే రానంటున్నాడు.
రావట్లేదు కాబట్టి
పోవారు ఇక.
లేకపోతే పట్టించుకోరు మమ్మల్ని.
నువ్వు రాజ్యసభ ఎంపీవి, నువ్వు చేస్తాడు
అది అయిపోయింది కదా, తీసేసి తహసీల్దార్ లిస్టులో పెట్టారు.
మళ్ళీ అవుతూ సార్.
వేరే సంగతి మళ్ళీ మాట్లాడు, మళ్ళీ చేస్తాం వెనకాల పోలేదు. మీరు రేపు ప్రభుత్వం తీసుకురండి చాలు బ్రదర్, స్వామివారి ఆశీస్సులతో. అదొకటే కావాలి మాకు.
గుడికి వెళ్ళొద్దాం అన్న, వస్తా.
ఓకే అమ్మా, అది ముందెళ్ళాను.
Thank you.
Okay అమ్మా, thank you very much. చాలు, ఎంతసేపు చూపెట్టినా అంతే ఉంటుందిగా, మార్పు. జాగ్రత్త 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 జాగ్రత్త. చాలే పదండి. ఎన్ని సీట్లు తీసుకొస్తున్నారు మీరు? మీకున్న సమాచారం 140 తగ్గవని నేను మొన్నే చెప్పాను, అనౌన్స్ చేశాను. అందరికీ నమస్కారం. స్వామివారి దర్శనం కోసం ఈవేళ మరి వచ్చి వారిని వేడుకున్నాం. రాష్ట్ర ప్రజలు ఈవేళ ప్రభుత్వం మార్పు కోరుకుంటున్నారు కాబట్టి రేపు రాబోయే ఫలితాలు కూడా కొత్త ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్రాభివృద్ధి కోరుకుంటున్నారు. రాష్ట్రంలో యువత, పేద ప్రజలందరూ కూడా మా ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు కాబట్టి స్వామివారి ఆశీస్సులు తీసుకుని మా అధ్యక్షుల వారికి, ముఖ్యంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ముందు మా తరఫున కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకుని రాష్ట్ర ప్రజలకు మంచి జరిగే విధంగా, ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం రేపు వచ్చి తీరుతుంది. ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు కాబట్టి భగవంతుడి ఆశీస్సులు లేకుండా ఏ పని చేయలేము. మంచి ఆలోచనలు ఇచ్చి రాష్ట్రాభివృద్ధి, అదేవిధంగా టీటీడీని కూడా ఇంకా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి భక్తుల సౌకర్యాలు కానీ, అదేవిధంగా అనేక మార్పులు మీరే చూస్తారో రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత. Thank you.
నేను గుకేష్, నేను వరల్డ్ ఛాంపియన్షిప్కి క్వాలిఫై అయినాను. ఇక్కడ స్వామివారి దర్శనంకి వచ్చినాను. బాగా మంచి దర్శనం దొరికింది. So yeah,
Next tournament.
నేను గ్రాండ్ చెస్ టూర్ రొమేనియా టోర్నమెంట్ ఆడుతున్నాను. వరల్డ్ ఛాంపియన్షిప్ ముందు ఒక కొన్ని టోర్నమెంట్స్ ఆడుతాను. అయితే వరల్డ్ ఛాంపియన్షిపే మెయిన్ టార్గెట్.
Bhupesh. Mukesh. Bhupesh. Mukesh అంటారు.
ఫోటో కానీ తీయాలమ్మా నలుగురు. స్వామి స్వామి. అట్ట ఇట్ట వణికిపోతుంది.
ఫోన్.
సబ్బులు, షాంపూలు వాడకండి. దొంగలున్నారు జాగ్రత్త.
శివా సార్ పిలుస్తున్నారా?